Chandrababu నాయుడు గారికి ఏప్రిల్ కంటే మే నెలలో ఒక ఊహించని పెద్ద షాక్ తగిలింది. అది కూడా పింఛన్దారుల నుంచి. ఎందుకంటే ఇప్పటికే వాలంటీర్లను తీసేసిన క్రెడిట్ అయిందే అంటూ పింఛన్దారులు అందరూ తిట్టుకుంటున్నారు. పింఛన్లు తీసుకునే వాళ్ళందరూ కూడా ఏప్రిల్ నెలలో ఆ బగమగం పడిన ఎండల్లో వచ్చి కొంతమంది ప్రాణాలు కోల్పోయి ఆ పింఛన్లు తీసుకోవడానికి నానా ఇబ్బందులు పడ్డారు. అదే ఒక ఎత్తు అయితే ఇప్పుడు అంతకు మించిన ఇబ్బందులు. ఎందుకంటే మీ అకౌంట్లో పడిపోతే డబ్బులు అనేస్తే అది అంత సులువుగా పడట్లేదు. ఎందుకంటే వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసేసిన ఆ అకౌంట్లకు సంబంధించి చాలామందికి ఆధార్ లింక్ లేకపోవడం, చాలామందికి అసలు బ్యాంకు ఖాతాలే లేకపోవడం, ఖాతాలు ఉన్నా సరే అందులో మినిమం బ్యాలెన్స్ లేకపోవడం, ఈ డబ్బులు పడిన వెంటనే ఆ మినిమం బ్యాలెన్స్లు కట్ అయిపోవడం, అలాగే ఏటీఎం కార్డు ఉపయోగం కూడా తెలియని వారు చాలామంది ఉండడం, దాంతో వాళ్ళు వచ్చి పాత పద్ధతిలో విత్డ్రా ఫామ్ రాసుకొని దాని నుంచి డబ్బులు విత్డ్రా చేసుకోవడం, ఇవన్నీ వాళ్ళకి నిన్న మొన్నటి వరకు దాదాపు 58 నెలల పాటు ఇంట్లో కూర్చొని ఇంటికి దగ్గరికి డోర్ కొట్టి జస్ట్ ఇలా ఫింగర్ వేయించుకొని వాళ్ళకి డబ్బులు చేతిలో పెట్టి వెళితే చాలా సుఖంగా ఉంది. ఇప్పుడు బ్యాంకుల దగ్గరికి వెళ్ళి కనీసం అక్కడ నిలబడడానికి చోటు ఉండదు, కూర్చోవడానికి ఒక కుర్చీ ఉండదు, తాగడానికి మంచినీళ్ళు ఉండవు. మొన్నటి వరకు అంటే సచివాలయం అంటే ప్రభుత్వం పెట్టింది. ఇప్పుడు బ్యాంకుల్లో మంచినీళ్ళు, వాటర్ ప్యాకెట్లను, బటర్ మిల్క్ ప్యాకెట్లు ఎవరిస్తారు? ఎవరు. బ్యాంకు పెట్టుకుంటుందా? ఇవ్వదు. పైగా మన డైలీ బ్యాంకు పనులకు, బ్యాంకు లావాదేవీలకు వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది. వీళ్ళనే చూస్తారా, వాళ్ళనే చూస్తారా? ఇది చాలా అంటే ఈ 1, 2 తేదీల్లో ఇంకా అది కంటిన్యూ అవుతుంది ఆ ఇబ్బందులు. ఇదంతా కూడా ఖచ్చితంగా వాళ్ళందరూ Chandrababu గారినే తిట్టుకుంటున్నారు. నిన్నటి వరకు Jagan ఎంచకడికి ఇచ్చేవాడు, మమ్మల్ని రోడ్డును పడేసాడు Jagan వచ్చి అనేది. దీనివల్ల ఏమవుతుందంటే ఈ 4 రోజుల్లో నేను 4000 ఇస్తాను, అంత ఇస్తాను, ఇంత ఇస్తాను అని కొత్త మేనిఫెస్టో రిలీజ్ చేసినా అది ప్రచారం లేకుండా పోయింది. దానికంటే ఈ ఇబ్బందులు ఎక్కువగా కనబడుతున్నాయి. ఒక రకంగా ఈ పింఛన్ కోసం పడుతున్న టెన్షన్ ఏదైతే ఉందో అది పింఛన్దారుల కన్నా ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఎక్కువైంది.